ఈ మూలికలు మీరు నోట్ చేసుకోండి. మొదటిది అశ్వగంధ. ఈ అశ్వగంధ అనేది సెక్స్ పవర్ పెంచడానికి, వీర్యం వృద్ధి చెందించడానికి, అంగస్తంభనకి పనిచేస్తుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తి కూడా బాగా పెంచుతుంది. కాబట్టి అశ్వగంధ అనేది ప్రధానంగా పనిచేస్తుంది. దీనితో పాటు శతావరి, ఇది మనకు తెలిసిందే, బాగా న్యూట్రిషన్ ఇస్తుంది, హార్మోన్స్ బాగా పనిచేస్తాయి. సఫేద్ ముస్లి వీర్యవృద్ధికి, గుండె బలానికి బాగా పనిచేస్తుంది. అలాగే సెక్స్ పవర్ పెంచడానికి బాగా పనిచేస్తుంది. శిలాజిత్, సఫేద్ ముస్లి, శిలాజిత్, అశ్వగంధ, శతావరి, కౌంచ బీజాలు. కౌంచ బీజాలు అంటే దూలగొండి విత్తులు అంటారు, కప్పికచ్చు అని కూడా అంటారు. ఇవి కూడా తీసుకోండి. తీసుకొని అవి శుద్ధి చేసినవి తెచ్చుకోవాలి. కపికచ్చు అనేది శుద్ధి చేసిందే తెచ్చుకోవాలి. శుద్ధి చేసిన పౌడరు, మూలికల పౌడర్లు దొరికితే వాటిని కొంచెం కామన్గా ఈ మూలికలన్నింటిలో కూడా సమానంగా కలుపుకొని, శిలాజిత్ మాత్రం టెన్ పర్సెంట్ మాత్రమే కలుపుకోండి. కలుపుకొని.